సంతానలేమి సమస్యలో హోమియోపతి ట్రీట్మెంట్ ఎన్ని రోజులకు స్పందిస్తుంది అనే విషయంపై చర్చించుకుందాము. ఈ ప్రశ్నకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొన్ని విషయాలు ఆధారపడి ఉంటాయి. ముఖ్యంగా స్త్రీలలో వయసు అతి ముఖ్యమైన విషయము. ఇరవై ఐదు నుంచి ముప్పై గల వయసులో వారు వారికి ప్రతిస్పందన మూడు లేదా నాలుగు నెలల్లో ఉంటుంది. ముప్పై నుంచి ముప్పై ఐదు వారిలో ఆరు నుంచి పన్నెండు నెలల్లో ట్రీట్మెంట్ అనేది తెలుస్తుంది. మరి ఇంకా ముప్పై ఐదు వయసు ఉన్న వారిలో కొంత సమయం ఎక్కువ పట్టొచ్చండి. మరి కొందరిలో కొన్ని కారణాలు పీసీఓఎస్ వల్ల, థైరాయిడ్ ఇష్యూస్ వల్ల, హార్మోనల్ ఇష్యూస్ వల్ల, మరియు స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండడం వల్ల, లో మోటిలిటీ స్పర్మ్ వల్ల సమయం అంటూ ఎక్కువ సమయం పడుతుంది. సాధారణంగా సమయం తెలుసుకోవాలి అంటే మూడు నుంచి ఆ నాలుగు నెలల్లో కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎలాంటి వారిలో అనగా పీరియడ్స్ రెగ్యులర్ అయ్యే ఉండి ovulation correct fourteenth day twelve to sixteenth date లో వచ్చినట్లయితే వారిలో మూడు నుంచి నాలుగు నెలల్లో మనకి ట్రీట్మెంట్లో పాజిటివ్ వస్తుందండి. మరి కొందరిలో ఓవ్యులేషన్ సరిగ్గా అవ్వకపోవడము, అండాశయం ఉత్పత్తి సరిగ్గా ఉండకపోవడము, దాన్ని ట్రీట్మెంట్ చేస్తూ గర్భాశయంని ప్రిపేర్ చేస్తూ ఆరు నుంచి పన్నెండు నెలల మందులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వారిలో ఆరు నుంచి పన్నెండు నెలల వ్యవధి పడుతుందండి. మరి కొందరిలో infertility అనే సమస్య పది సంవత్సరాల నుంచి ఉంటుంది. మరియు వారి తత్వాన్ని బట్టి కొంతమందికి ఐదు సంవత్సరాలు అట్లా డిలే అవుతుంది. సమస్య అనేది తెలుసుకొని వారిలో ఒకటి నుంచి రెండు సంవత్సరాల వ్యవధిలో హోమియోపతి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి డాక్టర్ పర్యవేక్షణలో కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ద్వారా సమస్య నుంచి విముక్తి పొందొచ్చు. ధన్యవాదాలు.